ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. నేను మీ Machiraju Ramakrishna నే. ఈరోజు గృహవాస్తు dharma sandehalu కార్యక్రమంలో సహజ సిద్ధంగా ఏదైనా ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు తూర్పు ఉత్తరము అనేటువంటిది చాలామంది వరకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కువ ప్రాధాన్యత అంటే ఏంటంటే తూర్పు ఉత్తరమే మంచివని, మిగతావన్నీ కూడా మంచి దిక్కులు కాదని, ఇవన్నీ కూడా రకరకాల సందేహాలతో అపోహలతో ఉంటూ ఉంటారు. పొరపాటున కూడా అలా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ దక్షిణ రాజవీధి కానీ అదేవిధంగా పడమర రాజవీధి కానీ ఉన్నప్పుడు సెట్ బ్యాక్ ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు మనకి మున్సిపల్ నామ్స్ ప్రకారము లేకపోతే పంచాయత్ నామ్స్ ప్రకారము సహజ సిద్ధంగా రోడ్డు వైపు ఎక్కువ సెట్ బ్యాక్ అనేటువంటిది మనకి అప్రూవల్ డ్రాయింగ్లో ఇస్తారు. అది మెయింటైన్ చేయకపోతే మనకి మార్టిగేజ్ రిలీజు, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా రావు, అది అందరికీ తెలిసిందే. ఇక్కడ మనం ఏదైతే చేస్తున్నామో దక్షిణము పడమర ఉన్నప్పుడు సెట్ బ్యాక్ అనేటువంటిది ఒక 1.5 మీటర్ 2 మీటర్ ఉందండి. అలాంటప్పుడు ఉత్తరం వైపు కూడా ఈ 1.5 మీటరు 2 మీటర్ కంటే ఎక్కువ తీసుకోవాలి కదండి అని చెప్పేసి చాలా మందికి సందేహం. అదేవిధంగా పడమర రాజవీధి ఉన్నప్పుడు పడమర వైపు ఒక సెట్ బ్యాక్ తీసుకున్నప్పుడు యాజ్ పర్ నామ్స్ దానికంటే తూర్పు ఉత్తరము ఎక్కువ ఉండాలి కదండి. ఎక్కువ లేకపోతే ఎట్లా, పడమర అనేటువంటిది పెరిగి ఉత్తరం తూర్పు తగ్గినట్టు అవుతుంది కదండి, అది దోషం కదండి అనేటువంటి అపోహ కూడా చాలా మందికి ఒక ధర్మ సందేహంగా మిగిలిపోయింది. అందుకే మనకి శాస్త్ర ప్రామాణికంగా శ్లోక ప్రామాణికంగా ఏం చెప్పారంటే రాజవీధి వైపు సెట్ బ్యాక్ అనేటువంటిది ఎంతైనా తీసుకోవచ్చు. ఆ సెట్ బ్యాక్ అంటే మిగతా దిక్కులు అనేటువంటివి సెట్ బ్యాక్ తక్కువ ఉన్నా కూడా పర్వాలేదు. అది irrespective of direction, irrespective of రాజవీధి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అంటే పడమర దక్షిణం వైపు రాజవీధి ఉన్నా మీరు సెట్ బ్యాక్ ఎక్కువ తీసుకున్నా తూర్పు ఉత్తరము అనేటువంటిది ఎక్కువ లేకపోయినా పర్వాలేదు. అదేవిధంగా పడమర వైపు కంటే దక్షిణం వైపు తక్కువ ఉండాలి సెట్ బ్యాక్ అనేటువంటి చాలా మంది అనుకుంటూ ఉంటారు. పడమర వైపు ఒక 3 అడుగులు పెట్టండి, దక్షిణం వైపు ఒక 3 అడుగుల కంటే తక్కువ 2 ఫీట్ల 9 ఇంచులే పెట్టండి, తూర్పు ఉత్తరం బాగా పెంచండి, ఆ విధంగా మాకు ప్లానింగ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది అడుగుతుంటారు. అలా నిర్ణయించాల్సినటువంటి అవసరం లేదు. ఏది చేసుకున్నా కూడా రాజవీధి ప్రామాణికమే. సెట్ బ్యాక్స్ అనేటువంటిది రాజవీధి ప్రామాణికంగా తీసుకుని మిగతా దిక్కులన్నీ కూడా అవసరమైనంత వరకు క్షేత్రపద నిర్ణయం ద్వారా నిర్ణయించి తీసుకోవాల్సినటువంటి విధి విధానం. దీనికంటే అది ఎక్కువ ఉండాలి, దానికంటే ఇది తక్కువ ఉండాలి అనేటువంటి ప్రామాణికం లేదు. కాబట్టి పడమర కంటే దక్షిణం తక్కువ ఉండాల్సినటువంటి రూలు లేదు, దక్షిణం కంటే పడమర ఎక్కువ ఉండాల్సినటువంటి రూలు లేదు. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా క్షేత్రపదం నిర్ణయించి ఏది ఎక్కడి నుండి తీసుకోవాలి అనేటువంటిది లెక్కగట్టుకోవాలి. చాలా మంది ఏంటంటే ఆ యొక్క టాప్ వ్యూలో చూసి హెలికాప్టర్ వ్యూలో ఈ దక్షిణం వైపు పడమర వైపు మనం ఏదన్నా మెట్లు ఇచ్చామనుకోండి, ఆ రాజవీధికి తగ్గట్టుగా, అంటే దక్షిణం అయితే దక్షిణ నైరుతిలో, పశ్చిమం అయితే పశ్చిమ నైరుతిలో, అట్లా మెట్లు ఇచ్చి చేసినప్పుడు ఇటువైపు సెట్ బ్యాక్ అనేటువంటి తక్కువ ఉందనుకుంటారు. అంటే ప్రవేశ ద్వారం నుండి ఆ యొక్క సెట్ బ్యాక్ అనేటువంటిది లెక్క కట్టకుండా మెట్లు కూడా క్షేత్రపదంలోకి తీసేసుకుంటున్నారు. అంటే ఆ సెట్ బ్యాక్ అనేటువంటి అంశానికి ఇది తీసుకోవట్లేదు. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, ఇప్పుడు తూర్పు ఆగ్నేయంలో మెట్లు పెట్టుకున్నాం, తూర్పు ఆగ్నేయంలో పక్కన 2 అడుగులే ఇచ్చుకున్నాం, పశ్చిమం వైపు మెట్లు పెట్టల 3 అడుగులే ఉంది. ఇక్కడ సెట్ బ్యాక్ అనేటువంటిది తూర్పు వైపు ఎంత అవుతుంది? ఆ యొక్క తీసుకున్నటువంటి 2 అడుగులు, అదే విధంగా మెట్లు ఎంతైతే ఉన్నాయో ఆ మెట్లు 6 feet 6 inches 7 feet ఎంతో తీసుకుంటాం కదా ప్లానింగ్ లో, ఆ 7 feet మొత్తం కలిపి 9 feet దాకా సెట్ బ్యాక్ అవుతుంది. కానీ అనుకునేది మాత్రం 2 ఫీటే కదండి సెట్ బ్యాక్ ఇక్కడ మనం చూపిస్తుంది అంటాం. ఇక్కడ స్టెప్స్ అనేటువంటివి సెట్ బ్యాక్ లో వస్తాయా రావా అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం డూప్లెక్స్ అయితే ఒక విధంగా, సింప్లెక్స్ అయితే ఒక విధంగా మనం క్షేత్రగణితం చేసి అది ఎంత నుండి ఎంత వరకు ఉండాలి సెట్ బ్యాక్ అనేటువంటిది పూర్తి స్థాయిలో మనం క్షేత్రగణితం చేసి ఆ యొక్క ప్లానింగ్ ని ఫైనల్ చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడూ కూడా దక్షిణము పడమరల కంటే తూర్పు ఉత్తరం ఎక్కువ ఉండాలి అనేటువంటి ప్రామాణికము లేదు. సహజ సిద్ధంగా తూర్పు రాజవీధిలో ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు తూర్పు వైపు ఎక్కువ ఉంటుంది, ఉత్తరం వైపు రాజవీధి ఉన్నప్పుడు ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు ఉత్తరం వైపు సెట్ బ్యాక్ ఎక్కువ ఉంటుంది. అంతేకాని తూర్పు వైపే ఎక్కువ పెట్టుకోవాలి, ఉత్తరం వైపు కొంచెం అన్నా తగ్గించాలి, ఇలాంటి ప్రామాణికం అనేటువంటిది లేదు. సహజ సిద్ధంగా ఈ యొక్క ప్రదక్షిణ వాస్తు అంతకుముందే చెప్పాను, సెట్ బ్యాక్ అనేటువంటిది మ్యాండేటరీ. ఎప్పుడు స్థల పదంలో మనం ఇంటి నిర్మాణం రాకూడదు. ఎందుకంటే గృహప్రవేశం చేసేటప్పుడు కూడా మనం చుట్టూ తిరిగి ఆ యొక్క ఇంటి చుట్టూ తిరిగి మనం బలి ప్రదానం చెయ్యాలి. ప్రతి దిక్కుకి దిక్పాలకుడికి మనం కంపల్సరీగా ఖచ్చితంగా మనం ఆ యొక్క బలి ప్రదానము, ఆ యొక్క దిక్పతి పూజ అనేటువంటి చేయాలి. ఎప్పుడైతే మీరు స్థల పదం మూసేశారో అక్కడ గృహం అనేటువంటిది ఆ స్థలం పదం ఎజ్జుల్లో కనుక మీరు కట్టారనుకోండి, మనం ప్రదక్షిణ అనేటువంటిది ఇంటి చుట్టూ చెయ్యలేము. ఒక్కసారి మీరే ఊహించుకోండి, ఏదైనా దేవాలయం ఉంది, ఒకవైపు ప్రదక్షిణ చేయటానికే లేదనుకోండి, అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. అదే విధంగా ఇంటికి కూడా ఎప్పుడూ కూడా ఇంటి చుట్టూ ప్రదక్షిణ అనేటువంటిది ఉండాలి. స్థలానికి ఇంటి మధ్యలో మిట్ట మధ్యాహ్నం పూట సూర్యరశ్మి అనేటువంటిది భూమిని తాకాలి. తాకకుండా ఉంటే ఆ యొక్క స్థానము అనేటువంటిది అధమం అవుతుంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే సెట్ బ్యాకుల విషయంలో, ప్రదక్షిణ వాస్తు విషయంలో, క్షేత్రపద నిర్ణయ విషయంలో, ముఖ విషయంలో, ఇంటికి నిర్ణయించేటువంటి ముఖ విషయంలో ఖచ్చితమైనటువంటి ప్రామాణికం తీసుకోవాలి. అప్పుడే ఆ ఇంట్లో అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.